ఇప్పుడు మనం మానవులకు వచ్చే అతి సహజమైనటువంటి కొన్ని సమస్యలు, ఇవన్నీ కూడా చాలా సహజమైనటువంటి సమస్యలు. ఆ సమస్యలకి మనకి తెలిసినంత వరకు మంత్రశాస్త్రపరంగా ఒక్కొక్క సమస్యకి పరిష్కారము అనేది చూసుకుంటూ వద్దాం. మొట్టమొదటిగా యవ్వన శక్తి. మనం యూట్యూబ్ ఆన్ చేస్తే చాలు మనకు ప్రకటన వస్తుంది. మీరు మీ భార్యతో ఎక్కువ కాలం గడపలేకపోతూ ఉన్నారా? అయితే సిగ్గుపడద్దు, మేము ఇచ్చినటువంటి నంబర్కి ఫోన్ చేయండి, మా దగ్గర దివ్యమైనటువంటి ఔషధం ఉన్నది. ఇలా అనేక రకాల ప్రకటనలు వస్తూ ఉంటాయి. అసలు ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏమిటి, వాళ్ళు చూపించే పరిష్కారం ఏమిటి, ఈ రెండు చూద్దాం. ఇక్కడ ఈ సమస్య ఏమిటి అంటే పురుషుడికి యవ్వన శక్తి అనేది లేకపోవటం. యవ్వన శక్తి లేకపోవటము అంటే, గతంలో ఒకసారి నా దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. ఆవిడకి నలభై ఏళ్ళు దరిదాపుల్లో అలా ఉంటాయి. ఏదో మాట్లాడుతూ జీవితంలో నా కోరికలు తీరలేదు అంది. పిల్లలు ఉన్నారు, ఒక పిల్లవాడు. జీవితంలో నా కోరికలు తీరలేదు అంది. నాకు బాగా పరిచయం ఉన్నటువంటి స్త్రీనే. నేను ఇలా మొహంలోకి చూశాను. అలా కాదు, ఉన్నటువంటి విషయం చెప్పాను అంది. సరే చెప్పరమ్మా, నీకేమిటి ప్రాబ్లము అన్నాను. అంటే చాలా సిగ్గుపడుతూ మొహమాటంగా చాలా ఆలోచిస్తాను. నువ్వేం ఆలోచించొద్దు, నీ సమస్య ఏమిటో చెప్పు, నేను నాకు చేతైన పరిష్కారం చెప్తాను అని చెప్పాను. ఏం లేదు, నా భర్త తెల్లవారుజామున నాలుగు అవగానే వచ్చి నన్ను లేపుతాడు. వచ్చి రాగానే తను కాస్త అయిపోతాడు. ఇది నాకు చాలా పెద్ద సమస్యగా మిగిలింది.